కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం గుడిదిబ్బ గ్రామంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల 14 నుంచి 18 వరకు జరగనున్న మహాశివరాత్రి జాతర మహోత్సవాల కోసం అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం కొనసాగిస్తున్నారు. Kakinada endowment deputy commissioner DLV Ramesh Babu, ఆలయ చైర్మన్ చెరుకూరి వెంకట్రావు మరియు పలు శాఖల అధికారులతో కలిసి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు.
సర్వాణి రూపాణి చ
రామాని కృత్వా
చక్రః ప్రవిద్వాన్ ప్రతస్తతః ముహూర్తకాలే శుభముహూర్తకాలే సూర్యాదీనవానాగ్రహ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆదిమధ్యాంతరహిత సర్వభూపాల నాగేశ్వర స్వామినే నమో నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః. విష్ణు పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ బ్రహ్మ అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారతాః ప్రవర్తమానశ్చ బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదజంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య.
ఇప్పుడు ఒక చిన్న